ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి స్వాగతం. ఇక సింహరాశి వారి యొక్క అదృష్టం వరించినట్లే వీరికి నమ్మలేని అదృష్ట యోగం అయితే పట్టబోతుంది. కుంభరాశి వారి వారి యొక్క రాబోయే రోజులలో ముందు కనిపించేటువంటి లక్ష్మీదేవి యొక్క పది సూచకాలు, అవి ఇంట్లో ఏ పనులు చేయకూడదు, వీరు ఏ అదృష్ట యోగాన్ని పొందబోతున్నారు, అలాగే ఆ యొక్క పది సూచకాలు ఏంటి, ఆ లక్ష్మీదేవి మన ఇంటిలోకి రావాలన్నా, మన జీవితంలో లక్ష్మీ కటాక్షం ఉండాలన్నా మనకి కనపడబోయేంటి ఆ పది సూచకాలు ఏంటి, ముఖ్యంగా సింహరాశి వారి యొక్క జాతక రేఖలో వారు అసలు లక్ష్మీ కటాక్షం పొందాలంటే వారు ఇంట్లో ఎటువంటి పనులు చేయకూడదు, అలాగే వీరు ఎటువంటి పనులు చేయాలి అనే విషయాన్ని మనం ఈ వీడియోలో క్లారిటీగా, వివరంగా, క్లుప్తంగా తెలుసుకుందామండి. అయితే ఈ వీడియోని ఎక్కడా కూడా మీరు స్క్రిప్ట్ చేయకుండా చూసే ప్రయత్నం అయితే చేయండి. ఈ పది సూచకాల గురించి మనం ప్రత్యేకంగా తెలుసుకుందాం. వెంటనే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ కొట్టండి. అప్పుడే మేము మరిన్ని ఇలాంటి వీడియోలు మీకు చేసినప్పుడు మీకు త్వరగా నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. ఇక మనం చూసుకున్నట్లయితే సింహరాశి వారి యొక్క జాతక రేఖలో వీరైతే మాత్రం చాలా కష్టపడే తత్వం కలిగిన వారు, ఉన్న మాట మాట్లాడే తత్వం, ఏదైనా కానీ సాధించే దాంట్లో కానీ నిలబడే దాంట్లో కానీ దేంట్లో కూడా వెనకైతే పోరు వీరు. ఏదైనా కానీ ఎటు చేసుకున్నా కానీ ఎటు వెళ్ళినా కానీ వీరికైతే పట్టు వదలని విక్రమార్కుల్లాగా అన్నీ కూడా పూర్తి చేస్తూ ఉంటారు. వీళ్ళలో మగవారైనా కానీ ఆడవారైనా కానీ దేన్నైనా కానీ ఒక దానినైతే పట్టుకోరు. కానీ ఒకసారి కనుక పట్టుకుంటే ఆ పని అయ్యేదాకా వీరైతే అస్సలు వదిలిపెట్టరు. ముఖ్యంగా సింహరాశి వారిలో వీరు చాలా గర్వించదగ్గ వ్యక్తులు. వీరి యొక్క తమ గౌరవాన్ని సూచించుకుంటారు. చిన్న చూపు, అవమానము అస్సలు తట్టుకోలేని మనస్తత్వం కలిగిన వారు. వీరికి కొంచెము ఏదైనా కానీ గర్వం అనేది చాలా ఎక్కువగానే ఉంటుంది. అది కూడా వారి యొక్క గౌరవాన్ని కాపాడే తత్వంగా నిలబడతారు. అలాగే వీరికి నాయకత్వ లక్షణాలు కానీ చాలా ఎక్కువగా ఉంటాయి. వీరు బాస్గా ఉండడానికి ఈ యొక్క సింహరాశిలో పుట్టినటువంటి వారు ఎంతో మంచి స్థితిలో నిలబడే దాంట్లో ముందుగా ఉంటారు. వీరి యొక్క నేతృత్వంలో కానీ వీరి యొక్క చేసేటువంటి పనులలో కానీ ఇతరులపై చాలా వరకు గైడెన్స్ ఇస్తూ ఉంటారు. అయినప్పటికీ వీరు ఇందులో సింహరాశిలో పుట్టేవారు మాత్రం కొంచెం డబ్బు పరంగా అయితే మాత్రము తెలియకుండానే ఎక్కువగా ఖర్చు పెడుతుంటారు. అందువలన ఒక్కొక్కసారి వీరిలో కొంతమంది ప్రత్యేకమైన లక్షణాన్ని కూడా కలిగి ఉంటారు. ఒక వస్తువు కొననప్పుడు అది ఎంతవరకు ఉపయోగపడుతుంది, అది ఎంతకాలం, దానివల్ల మనకి ఎలాంటి ప్రయోజనం ఉంటుంది అని, దానివల్ల మనకి ఏదైనా ఒక ఉపయోగం ఉందా లేదా అనే విషయాన్ని కూడా ఆలోచించి ఒకటికి రెండు సార్లు మూడు సార్లు ఆలోచించి వారు ఒక ప్రత్యేకంగా దాంట్లోకైతే ముందుకైతే వెళ్తూ ఉంటారు. అసలు సింహరాశి వారికైతే మాత్రము ఆదివారం పూట సూర్యుడు సింహరాశి అధిపతి కావడం చేత వీరికి ఆదివారం చాలా అత్యధికంగా శుభదాయకంగా ఉంటుంది. ఈ రోజున వీరు ఏ పనైనా చేసినా, ఎంత ముఖ్యమైన పనులు వీరికి చేసినా కానీ ఖచ్చితంగా శుభ ఫలితాలు అయితే ఇస్తారు. అలాగే వీరికి సూర్యుడు విషయంలో వీరికి ఆరాధ్య దైవం అయినప్పటికీ వీరైతే మాత్రం నారింజ రంగు లేదా గోధుమ రంగు గోధుమ రంగు లేదా గోల్డెన్ కలర్లు వీరికి ఎక్కువగా ఆకర్షణలను, నాయకత్వాన్ని పెంచుతాయి. వీరు ముఖ్యమైన సందర్భాల్లో ఈ పైన చెప్పినటువంటి మూడు రంగులు కూడా వీరు కనుక ధరించినట్లయితే వీరికైతే మరీ అత్యంతగా శుభదాయకంగా ఉంటుంది. ముఖ్యంగా ఏదైనా ఒక రాజకీయవేత్తలు ఎవరైతే ఉంటారో వారైతే ఏదైనా ఒక రాజకీయ పని మీద బయటికి వెళ్ళినప్పుడు తెలుపు రంగు వీరికి అదృష్ట సంఖ్యగా ఒకటి నిలుస్తుంది. ఇది ఖచ్చితంగా ఆదివారం రోజున వీరికైతే చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. అలాగే వీరి యొక్క దృఢ సంకల్పము, కార్యాచరణ కలిగిన వారే ఉంటారు. ఇక వీరు ప్రేమించే విధానం కానీ, వీరు చేసే పని కానీ ఎదుటి వారిలో చాలా విశ్వాసంగా నిలబడుతుంది. ఎదుటివారి పరంగా చాలా ధైర్యాన్ని, ఎన్ని సమస్యలు ఎదురైనా కానీ వెనక్కైతే తగ్గరు. ఏ పని చేసినా కానీ చాలా దూకుడుగా ముందుకైతే వెళ్ళే తత్వం కలిగిన వారు ఈ యొక్క సింహరాశి వారు. అయితే మన యొక్క జీవితంలో కానీ, మన యొక్క జాతక రేఖలో కానీ అదృష్టాన్ని తెచ్చిపెట్టేటువంటి కొన్ని విషయాల గురించి మనం ఈరోజు ప్రత్యేకంగా తెలుసుకుందాం. ప్రతి ఒక్క జీవితంలో అందరూ మంచి రోజులు రావాలనే కోరుకుంటారు. లక్ష్మీదేవి కటాక్షంతో సిరి సంపదలు కలిగి ఉండాలనే, లక్ష్మీదేవి అందరూ ఇంట్లో కూడా స్థిర నివాసం ఉండాలని ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటారు. అందులో ముఖ్యంగా సింహరాశి వారిలో అసలు ఈ అమ్మ అమ్మవారి యొక్క అనుగ్రహము, ఈ యొక్క లక్ష్మీదేవి యొక్క స్థిరత్వము, స్థిర నివాసం అనేది వీరికి చాలా అవసరము, ఎంతో అవసరము. అలాగే వీరు అనేక ఇబ్బందులను కూడా చాలా ఎదుర్కొంటూ ఉన్నారు. సమస్య నుంచి బయటపడే విధాలుగా అన్ని రకాలుగా ప్రయత్నిస్తున్న ఉన్నప్పటికీ వీరికి చాలా వరకు ఆర్థిక కష్టాలు నుంచి జీవితం నుంచి బయటపడాలన్నా, ఉన్నత స్థాయికి చేరుకోవాలన్నా ప్రతి ఒక్కరూ ఆ భగవంతుని కూడా నిత్యం ధ్యానిస్తూనే ఉంటారు. అలాగే వీరు చేసేటువంటి పనిలో కూడా లక్ష్మీదేవి కటాక్షం ప్రతి ఒక్కరికి లభిస్తుంది. కానీ శ్రీ మహాలక్ష్మీదేవి ఇంటికి వచ్చే ముందైతే మనకి ప్రత్యేకంగా సింహరాశి వారి ఇంట్లో ఖచ్చితంగా కొన్ని ముఖ్యమైన కారణాలు, అలాగే వీళ్ళ ఇంట్లో ఈ యొక్క సింహరాశి వారికి ఎటువంటి పనులు చేయడం వలన లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది అనే విషయాలు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అలాగే సింహరాశి వారు చేసే పనులు ఆధారంగా లక్ష్మీ కటాక్షం అయితే ఎక్కువగా కలుగుతుంది. లక్ష్మీ కటాక్షం ఉంటే ఎవరి జీవితంలోనైనా సరే సంతోషము వెల్లివిరుస్తూ ఉంటుంది. అదేందా పిలుస్తూ ఉంటుంది. అలాగే వీరి జీవితంలో ఎటువంటి సంతోషం ఎలా వెల్లివిరుస్తుంది అంటే చెప్పుకోవచ్చు. ఎంత కష్టపడినా వీరు వారి ఇంట్లో చేసే పనులు కూడా వారింటికి చాలా కారణమవుతూ ఉంటాయి. అలాగే సిరి సంపదలకు ఆది దేవత అయినటువంటి శ్రీ మహాలక్ష్మి దేవి ఇంట్లో గాని స్థిర నివాసం ఉండాలి అంటే స్థిర నివాసం ఉంటేనే మనకి అనుకున్నటువంటి సింహరాశి వారికి ఇంట్లో ఎటువంటి పనులు చేయాలి, ఎటువంటి పనులు చేయకూడదు అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. అయితే లక్ష్మీదేవికి ఇష్టం లేని పనులు చేసినట్లయితే ఆ యొక్క లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారు. కనుక మీరు ఎటువంటి పనులు చేయడం వలన మీ యొక్క లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతారు. మీరు యొక్క తమ జీవితంలో లక్ష్మీ కటాక్షం పొందాలి. అలాగే పొందే ముందు మీకు కొన్ని శుభ సూచకాలు అనేవి కొన్ని తెలుస్తూ ఉంటాయి. అసలు ఆ శుభ సూచకాలు ఏంటి అనే విషయాలు ఇప్పుడు మనం ప్రత్యేకంగా తెలుసుకుందాం. అసలు హిందూ సాంప్రదాయ ప్రకారం కానీ మన యొక్క శాస్త్ర విజ్ఞాతలు, శాస్త్రవేత్తలు కూడా దీనిని అయితే ప్రత్యేకంగా అయితే చెప్పారు. అసలు చీపురును మనం లక్ష్మీదేవితో సమానంగా భావిస్తాం. ఈ యొక్క చీపురును మనం కాళ్ళతో తొక్కడం లాంటివి చేయకూడదు. ఇంట్లో మొత్తం శుభ్రం చేసే చీపురును కూడా మనం పవిత్రంగానే భావించాలి. లక్ష్మీదేవినే చీపురుగాను మనం ప్రత్యేకంగా భావించాలి. అసలు చీపురుని ప్రత్యేకంగా ఒక ప్రదేశంలో ఉంచడం చాలా ముఖ్యము. అలాగే చీపురును ఇంట్లో నిలబెట్టి అస్సలు ఉంచకూడదు. ఇది ముఖ్యంగా ఆడవాళ్ళు తెలుసుకోవాల్సిన విషయము. ఈ విధంగా నిలబెట్టి ఉంచినట్లుగైతే శని భగవానుడిని మీరు మీ యొక్క జాతకంలో శని లేకపోయినప్పటికీ ఈ యొక్క చీపురుని నిలబెట్టడం వలన మీరు శని భగవానుడిని పూర్తిగా మీ ఇంట్లోకి ఆహ్వానించినట్లే. అలాగే ఇంటికి వచ్చే అతిథులు వచ్చినప్పుడు ఆ చీపురు ఇంటి కంటికి కనిపించకుండా జాగ్రత్త పడాలి. ఇక కళ్ళకు ఎదురుగా చీపురు పెట్టడం వలన ఇంట్లో ఆర్థిక సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది కనుక మీరు చాలా వరకు కూడా ఇంట్లో వారు చాలామంది అన్నపూర్ణాదేవిని కూడా చాలా వరకు ఇబ్బందులు పెడుతూ ఉంటారు. అంటే ఆ ఇంట్లో స్థిర నివాసం ఉన్నప్పుడు ఏంటంటే మీరు ఆహారాన్ని ఉపయోగించే ముందు విధానాన్ని బట్టి కూడా లక్ష్మీదేవి మనకి లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. ఆహారం అంటే మనకి అన్నపూర్ణాదేవితో సమానం కాబట్టి ఏ వ్యక్తి డబ్బు సంపాదించినా, ఎంత డబ్బులు సంపాదించుకున్నా కానీ, ఏ పని చేసినా కానీ కడుపు నిండడానికే. అయితే ఆహారం వృధా చేయడం వలన జీవితంలో లక్ష్మీదేవిని మీరు బయటకు పంపిన వారు అవుతా ఉంటారు. ముఖ్యంగా సింహరాశి వారు ఆహార విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మీరు తగిన జాగ్రత్తలు తీసుకోకుండా దానిని కనుక మీరు వృధా చేసినట్లయితే మీ ఇంట్లో లక్ష్మీదేవి నిలబడదు. అలాగే అన్నపూర్ణాదేవి కూడా నిలబడదు. అలాగే సింహరాశి వారు కూడా వీరు నీటిని వృధా ఎక్కువగా చేయకూడదు. నీటిని ఎక్కువగా వృధా చేయడం వలన అది భవిష్యత్తులో మిమ్మల్ని చాలా ఇబ్బందులు కలిగిస్తుంది. ఎందుకంటే మీరు నీటిని వృధా చేసినా, ఆరోగ్య విషయంలో ఇబ్బంది పెట్టినా కానీ మీరు ధనవంతులను చేస్తుంది కనుక అనే సంకేతకం అనే చెప్పుకోవాలి. అనే భవిష్యత్తులో కూడా మీరు చాలా వరకు ఇబ్బందులు అనేవి చేయకూడదు. ఆ అన్నాన్ని కానీ అలాగే నీటిని కూడా ఎక్కువ వృధా చేయకూడదు. ఎందుకంటే నీటిని వృధా చేయడం వలన మనకి నీరు ఎంతలా ఖర్చు అవుతుందో ఇంట్లో ఆర్థికంగా కూడా అంతే విధంగా ఖర్చు అయితే అవుతుంది. ఎందుకంటే శ్రీ మహావిష్ణువు నుండి జన్మించిన నారములు అయితే జలము అని అర్థం కాబట్టి శ్రీ మహావిష్ణువు నుంచి ఈ యొక్క జలము అనేది వచ్చింది కాబట్టి అందుకనే మనం నారాయణుడు అని అంటాము. అంటే లక్ష్మీదేవి కూడా నీళ్లు నుంచే వచ్చిందని పద్మపురాణంలో మనకు చెప్పబడింది కాబట్టి లక్ష్మీనారాయణ ఇష్టమైనటువంటి నీటిని వృధా చేయడం కూడా లక్ష్మీదేవి కటాక్షానికి దూరం అవుతూ ఉంటారు అనడానికి ఒక సంకేతకం. నీటిని ఎంత ఖర్చు పెడితే వారి చేతిలో అంత డబ్బులు కూడా ఖర్చు అవుతుందని కూడా అంతే సంకేతకం. ఇక కష్టపడే మనస్తత్వం సింహరాశి వారిలో కష్టపడే మనస్తత్వం కలిగి ఉంటుంది కాబట్టి, అదేవిధంగా వీరు సంపాదించిన దాంట్లో కొంత శాతమైన ఈ చేతనైన వరకు క- కుదిరితే వీరు వేరే వాళ్ళకి, లేని వారికి కొంచెం దానం ఇచ్చినట్లుగా అయితే కూడా వీరికి చాలా మంచి పేరు ప్రతిష్టలు, మంచి పేరు కోసం, మంచి త్యాగం కోసము, వీరికైతే మంచి అభివృద్ధి కోసం వస్తుంది. అలాగే వీరికి ప్రజల మద్దతు ఉంటుంది. గౌరవం రావాలనే దాంట్లో వీరి ప్రధాన లక్ష్యం కనుక వీరు మాత్రం కొద్దిగా ఏదో ఒక రూపంలో సాయం చేయండి. ఇలా సాయం చేయడం వల్ల మీకు నవగ్రహ దోషాలు వంటివి కూడా నశిస్తాయి. పేదవారికి అన్నదానము, అలాగే వస్త్రదానం చేయడం వల్ల కూడా మీకు లక్ష్మీ కటాక్షం ఎప్పుడు కూడా ఉంటుందని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. అలాగే లక్ష్మీదేవిని కూడా ఎర్రటి పుష్పాలతోటి లక్ష్మీదేవిని పూజించడం వలన ఆ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఎందుకంటే ఎర్రటి పుష్పాలంటే లక్ష్మీమాతకు చాలా ఇష్టం. కాబట్టి ఎర్రని పుష్పాలతో లక్ష్మీమాతను పూజించడం వలన మీకు లక్ష్మీ కటాక్షం పొందగలుగుతారు. వీటికి అదృష్టం కూడా వస్తుంది అని తెలియజేయడానికి ముందుగా కొన్ని సూచనలు ఉన్నవి. ఇంటి పరిసర ప్రాంతాల్లో పక్షులు గూళ్ళు కట్టుకోవడానికి కానీ లేదా లక్ష్మీ కటాక్షం కలుగుతుందని మనం అనుకోవాలి. అలాగే సాధారణంగా పక్షులు ఇంటి ఆవరణలో గూడు కట్టుకోవు. అటువంటి పక్షులు ఇంటి పరిసరాల్లో గూడు కట్టు కనుక నిర్ణయించుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు లక్ష్మీ కటాక్షం ఉందనే అర్థము. చాలా మందికి చీమలంటే పెద్దగా ఇష్టం ఉండదు, నచ్చవు కూడా. కానీ అటువంటి చీమలు కనుక నల్ల చీమలు గుంపులు గుంపులుగా కనిపించినట్లయితే మనకి అదృష్టం భరించబో ధరించబోతుందని, మీరు ఊహించలేని స్థాయిలో మీరు నిలబడబోతున్నారని అర్థము. కానీ ఎర్ర చీమలు కనిపించడం వలన మీకు అనేక అప్పుదు అప్పుల బాధలకైతే గురవుతూ ఉంటారు అని కూడా సంకేతకము. ఇల్లు ఎంత శుభ్రంగా ఉన్నప్పటికీ మన పరిసర ప్రాంతాల్లో కనుక నల్ల చీమలు గుంపులు గుంపులుగా కనిపిస్తే ఉన్నట్లుగా అయితే మాత్రము సింహరాశి వారు ముఖ్యంగా విజయం వరిస్తుందని చెప్పవచ్చు. అలాగే మనం బల్లిని చూడంగానే చాలామంది చిరాకు పడుతూ ఉంటారు. అది ఆ బల్లి కూడా మనకి లక్ష్మీ కటాక్షానికి కారణమనే చెప్పుకోవచ్చు. త్వరలో లక్ష్మీ కటాక్షం కలుగుతుందని సంకేతకం. అదేవిధంగా మూడు బల్లులు ఒకే చోట కనిపించినా కూడా అదృష్టానికి సూచనలుగా భావించవచ్చు. అలాగే మనకి కళలు అనేది కూడా చాలా మందికి సహజంగా వస్తూ ఉంటాయి. కానీ కొంతమందికి భయానక కళలు వస్తుంటాయి, కొంతమందికి మంచి కళలు కూడా వస్తూ ఉంటాయి. కానీ ఇలాంటి కళల వల్ల అసలు సింహరాశి వారికి అదృష్టం ఉందో లేదో కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా తులసి మొక్క తులసి మొక్క చుట్టూ బల్లులు కనిపించినట్లయితే సింహరాశి వారికి అదృష్టం వరించినట్లే. అలాగే అరచేతిలో దురద పెడుతున్నట్లుగా ఉన్నప్పుడు కూడా అదృష్టం వరించిందనే అర్థము అనడానికి కూడా ఒక సూచన. అదేవిధంగా లేవగానే ఎవరైనా ఆహ్, శుభసూచకంగాను చెప్పవచ్చు. కలలో పాములు కనిపించినట్లుగా అయితేను, అలాగే రెండు తలల పాము కనిపించినట్లుగా ఉంటేను అదృష్టంగా మనకి వస్తుందని, అదేవిధంగా ఆ కలలో చీపురు గాని, గుడ్లగూబ లాంటి గాని, బల్లి, పాము, ఏనుగు లాంటివి గాని, అలాగే పుష్పాలలో గులాబీ పువ్వు లాంటివి గాని, శంఖము లాంటివి గాని మనకి కనిపించినట్లయితే మనకి ఐశ్వర్యం రాబోతుందని కూడా మనకి మంచి శుభసూచకంగా అనుకోవచ్చు. కొన్ని కొన్ని శబ్దాలు కూడా వీరికి అదృష్టాన్ని తీసుకువస్తూ ఉంటాయి. ముఖ్యంగా కోకిల కూత వినడానికి ఎంతో వినసొంపుగా ఉంటుంది. మనసు ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి కోయిల కూసే కూత కూడా మనకి శుభసూచకంగా మనకి అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. ముఖ్యంగా కోయిల కూత దిశ శుభాశుభాలుగా కూడా నిర్ణయించబడుతుంది. అంటే ఆగ్నేయంగా వస్తే నష్టమని, అదే కోయిల కూత సాయంత్రం లేదా మధ్యాహ్నం పూట వినిపిస్తే శుభమని చెప్పుకోవచ్చు. మామిడి చెట్టు మీద కో కొరికి కో కో- కోయిల కూస్తూ కనిపించినట్లయితే అది కూడా మనకి లక్షి లక్ష్మీ సంకేతం అని చెప్పుకోవచ్చు. అలాగే ఇంకా మనకి ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే లక్ష్మీదేవి వారికి ఏదైనా కుక్క గాని, జంతువు గాని వెళ్ళేటప్పుడు బయటకు వెళ్ళేటప్పుడు కనిపించి ఏదైనా తింటూ కనిపించినట్లు కూడా మనకి లక్ష్మీదేవి సంకేతం ఉందని మనం గమనించాలి. ముఖ్యంగా అలాగే గుడ్లగూబ మనకు కనిపించినా కూడా మనకి ధనలాభం కలుగుతుందని, అదృష్టం వరిస్తుందని మనం సూచిక. ఇక ఇప్పుడు దాకా మనము కుంభరాశి వారికి అదృష్టాన్ని తెచ్చే శుభ సూచకాలు ఏంటి, వీరు లక్ష్మీ కటాక్షం పొందాలంటే ఇంట్లో చేయకూడనివి, చేయవలసిన పనులేంటో వివరంగా తెలుసుకున్నారు కదండి. ఇక మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోని దయచేసి మీరైతే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ అయితే నొక్కండి. అందరికీ శుభం. స్వస్తి.